హలో అండి, welcome back to my channel. It's me Teju's world. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దసరా అండి. ఈ దసరా నవరాత్రులు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మేమైతే బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడు వీలైతే అప్పుడైతే అమ్మవారికి ప్రసాదం చేసుకొని తీసుకెళ్తున్నాను. ప్రసాదాలు చేసినప్పుడు టైం అయితే అస్సలు ఉండట్లేదు, అందుకనే వీడియోస్ తీయట్లేదు. లక్కీగా ఈ రోజు టైం ఉండేసరికి వీడియో అయితే తీసుకున్నాను. నేను ఈ రోజు చేసేది కొబ్బరి అన్నం అనమాట. చాలా ఈజీ. దేవుడికి ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఫ్రెష్ కొబ్బరికాయ తీసుకోవాలి. అందులో 75% అయితే కొబ్బరి పాలు తయారు చేసుకోవాలి. 25% కొబ్బరినేమో మనం తురిమేసుకొని పక్కన పెట్టుకోవాలి. బియ్యం కడిగేసుకున్న తర్వాత మనం ఎలా అయితే వాటర్ క్వాంటిటీ పెట్టుకుంటామో 1కి 1.5 చొప్పున అలా కొబ్బరి పాలు అయితే యూస్ చేసుకోవాలన్నమాట. ఇలా కొబ్బరి పాలతో అన్నం ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అన్నం వండుకునేటప్పుడు నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ తాలింపు పెట్టుకుంటున్నాను. దీనికోసం నేను నెయ్యి అయితే యూస్ చేస్తున్నాను. లేదు అని అంటే ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. 1.5 స్పూన్ దాకా నెయ్యిని అయితే తీసుకున్నాను. ఇందులో ఎండుమిర్చి, తాలింపు గింజలు, మిరియాలు, జీడిపప్పు, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి. ఇంకా నేనైతే దేవుడికి ప్రసాదం అయితే ప్యాక్ చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని గుడికి అయితే వెళ్ళిపోయాము.